మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వాలి. మాజీ మంత్రి పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారండి. ఏమంటారంటే ఆయన, రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు, మొత్తం రాష్ట్రంలో అల్లకల్లోని పరిస్థితిని క్రియేట్ చేశారు, ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చేసుకుంటూ ముందుకు పోతోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి కార్యకర్తలను అరెస్ట్ చేస్తుంది, ఇది 100% అక్రమ అరెస్టులు, పూర్తిగా తమకు అనుకూలంగా పరిస్థితులు మార్చుకుంటుంది, కాబట్టి దీని మీద మేము పోరాటం చేస్తాం. రాష్ట్రంలో ప్రస్తుతం ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టే మేము ఎన్నికలకు పోదలుచుకోలేదు. ప్రస్తుతం కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్ర MLC ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే వాళ్ళు ఏం చెప్తారు, రాష్ట్రంలో అశాంతి నెలకొని ఉంది, రాజకీయంగా ఒక పెద్ద డ్రామాకి తెరదీశారు, శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. ఇలాంటి పరిస్థితుల్లో అంటే పోలీసుల్ని తాము వాడుకుని పోలీసులు అండ చూసుకుని మొత్తం ఇష్టారాజ్యంగా నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు పెట్టినా వాళ్ళకు అనుకూలంగానే ఉంటుంది కాబట్టి, అనుకూలమైన పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు కాబట్టి మేము పోటీ చేయట్లేదు. సో కూటమి ప్రభుత్వ ఈ విధ్వంస పాలనకు వ్యతిరేకంగా మేము మా పోరాటం చేస్తాం, ఈ ఎన్నికల్ని బహిష్కరిస్తున్నాం అని చెప్పి పేర్ని నాని గారు చెప్పారు. ఇంకొక మాట కూడా చెప్పారు పేర్ని నాని గారు. ఏమన్నారు, జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే తమ ప్రభుత్వం మీద ఆయన నిరసన వ్యక్తం చేశాడు. ఆయన రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు, ఎవరినైతే కరెక్ట్గా చర్యలు తీసుకోవాలో అసలు చర్యలు తీసుకోవట్లేదు, హోంమంత్రి అసలు ఏం చేస్తూ ఉన్నారు, పోలీసులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి ఆయనే క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చిందంటే రాష్ట్రంలో ఏంటి సిచ్యువేషన్ అని చెప్పి ఆయన అంటా ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు అన్నది రాష్ట్రంలో పూర్తిగా పరిస్థితులు అదుపు తప్పాయి అనట్లేదు. ఆయన ఏమన్నారు, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి కదా, ఇంకా తాట తీయాలి కదా, ఈ సైకోల్లాగా బిహేవ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన స్థాయిలో తీసుకోవట్లేదు, ఇంకా వాళ్ళ తోలు వలిచే కార్యక్రమం ఎందుకు చేయట్లేదని ప్రశ్నించాడు ఆయన. పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పాయి, కంట్రోల్లో లేదు అనలేదు ఆయన. అసలు ఇంకా తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకోవాలి కదా సైకో వెధవలకి, ఎందుకు తీసుకోవట్లేదని చెప్పి తన ఆవేదన వెలిబుచ్చారు. అదే అర్థం కాలేదు పేర్ని నాని గారికి. ఇంకొకటి ఎలక్షన్ గురించి అంటారా, ఎలక్షన్స్ ఈ పట్టభద్రుల MLC ఎన్నికలకు సంబంధించి ఎందుకు వాళ్ళు బహిష్కరించారు అంటే, రాష్ట్రంలో ఎప్పుడు ఏ ఎలక్షన్ పెట్టినా గెలిచే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. ఎందుకంటే 5 సంవత్సరాల విధ్వంసకర పాలనను ప్రజలు చూశారు కాబట్టి వాళ్ళకి 11 స్థానాలు ఇచ్చారు. ఇప్పుడు 5 నెలల్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్స్లో ఎలాంటి తీర్పు వస్తుందో అందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ పోటీ చేసి మళ్ళొకసారి దెబ్బ పట్టం దేనికి, ఇప్పటికే మన పార్టీకి సంబంధించిన నాయకులు వేరే పార్టీల్లోకి వెళ్ళిపోతున్నారు, ఈ కూటమి పార్టీల్లోకి జాయిన్ అయిపోతున్నారు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా క్యూ కడుతున్నారు.
కాబట్టి ఇక్కడ ఇంకా అరెస్టులు కూడా నెక్స్ట్ జరిగే అవకాశం ఉంది. ఇలాంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు కనుక పోటీ చేసి ఘోరంగా ఓడిపోతే ఇంకా చాలామంది నాయకులు కూడా కూటమి పార్టీల్లోకి వెళ్ళిపోతారు, ఇక మనం జీరో అయిపోతాం అని చెప్పి తెలుసుకుని ఈ విధంగా శాంతి భద్రతలు అసలు లేవని చెప్పి ఒక సాకు చూపించి మనం ఎలక్షన్స్లో పోటీ చేయకూడదు అని చెప్పి పేర్ని నాని గారి డెసిషన్ ఆ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజమే, ఇప్పుడు పట్టభద్రుల MLC ఎన్నికలంటే పట్టభద్రులు ఎవరు? చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు, పట్టాలు పొందిన వాళ్ళు, వాళ్ళు ఓటేస్తారు. సామాన్య ప్రజలు అందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఓటేరు. ఈ జిల్లాల్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు, పట్టభద్రులు ఓటేసే ఎలక్షన్ ఇది, MLC ఎన్నిక. మరి ఎన్నికలో చదువుకున్న వాళ్ళు ఓటేస్తే ఎవరికి ఓటేస్తారు? ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. చదువుకున్న వాళ్ళు ఓటేస్తే మన రాష్ట్రంలో పోయినటువంటి 5 సంవత్సరాల కాలంలో మనకు రానటువంటి అవకాశాలు ఇప్పుడు వస్తాయని భావిస్తారు వాళ్ళందరూ. గత 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి రాజకీయాన్ని చూశారు, పరిశ్రమలు కూడా ఉన్నవి వేరే రాష్ట్రాలకు తరలిపోయినటువంటి చరిత్రను చూశారు గత 5 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు వాళ్ళందరి ఆశ కొత్తగా పరిశ్రమలు వస్తాయి, కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, టీచర్ పోస్టులు వస్తాయి. తర్వాత విదేశాల నుంచి కూడా అనేక పర్యటనలు చేసి పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు. మొన్న అమెరికాలో పర్యటన చేసి అనేక పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలతో మాట్లాడొచ్చారు nara lokesh గారు. సో ఆ పెట్టుబడుల వెలుగు రాబోతుంది. ఇక్కడ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వస్తాయి. సో ఇన్ని అవకాశాలు భవిష్యత్తులో వస్తున్నాయి కాబట్టి పట్టభద్రులు ఎవరూ కూడా మన ముఖం కూడా చూడరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అర్థమైపోయింది. పేర్ని నాని గారు ఇంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పింది అదే, పట్టభద్రుల MLC ఎన్నికల్ని ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారంటే పట్టభద్రులందరికీ కూడా ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉంది, భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుస్తుంది, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఏ విధంగా మారబోతున్నాయో పట్టభద్రులందరికీ తెలిసిపోతుంది. కాబట్టి మమ్మల్ని ఎవడు దేకడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓటేడు, కాబట్టి ఈ శాంతి భద్రతల సాకు చూపించి మనం ఎలక్షన్స్ తప్పించుకుందాం. ఇది జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఎన్ని సాకులు చెప్పినా, కూటమి ప్రభుత్వం మీద ఎంత బురద జల్లే కార్యక్రమం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ముఖ్యంగా పట్టభద్రులు నమ్మే పరిస్థితి అస్సలే లేదు. సో మొత్తానికైతే ఉద్యోగ అవకాశాలు ఇక వెలుగులా వస్తాయి కాబట్టి ఆశతో పట్టభద్రులు ఉన్నారు కాబట్టి కూటమి అభ్యర్థుల్ని గెలిపించే బాధ్యతను వాళ్ళు తీసుకునే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా సరే వాళ్ళలో ఇంకా అరెస్టు భయాలు పోలేదు. ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేసేస్తున్నారని చెప్తున్నారు. రేపు మాపో ఇంకా ఈ కీలక నాయకుల అరెస్టులు కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇంకా చాలా విషయాల మీద, కేసుల మీద దర్యాప్తు జరగలేదు, ఇంకా ప్రారంభమే కాలేదు. కాబట్టి అవన్నీ స్టార్ట్ అయితే మళ్ళీ ఈ అరెస్టులు జరిగే అవకాశం ఉంది. కానీ కూటమి ప్రభుత్వం ప్రజెంట్ పాలన మీద దృష్టి పెట్టింది. అయినా కానీ ప్రజల్లో, సామాన్యుల్లో కూడా ఒక ఆవేదన ఉంది. ఇంకా ఎప్పుడు ఇంత అరాచకం చేశారు వీళ్ళని మీరు వదిలిపెట్టేస్తారంటే వాళ్ళు చేసింది మీరు చూడలేదా అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది అదే. సో కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఎన్ని సాకులు చెప్పి తప్పించుకున్నా సరే ప్రజా కోర్టులో మాత్రం వీళ్ళు తప్పించుకోలేరు. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా భవిష్యత్తులో కూటమి వైపే ప్రజలు ఉన్నారు అంటానికి ఇదొక నిదర్శనంగా కనిపిస్తోంది. సో చూద్దాం డెఫినెట్గా నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది.